వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద, జిల్లా వ్యవసాయాధికారి శ్రీమతి అనురాధతో కలిసి గీసుకొండ మండల కేంద్రంలో పాకనాటి సురేష్ వ్యవసాయ క్షేత్రంలో కంబైన్డ్ హార్వెస్టర్ తో కోస్తున్న వరి పంటను పరిశీలించినారు. హార్వెస్టర్ ద్వారానే రైతులకు వరి కోతలు కోస్తున్నారని, హార్వెస్టర్ బ్లోయర్ స్పీడ్ 18 నుంచి 20 RPM ఉండే విధంగా వాటి యజమానులు చూసుకుంటే తాలు, చెత్త పోయి కొనుగోలు కేంద్రాల వద్దకు నాణ్యమైన వడ్లు వస్తాయని, రైతులకు 2830 రూపాయలు ధర వస్తుందన్నారు. రైతులు కొనుగోలు కేంద్రాలకు ఒకేసారి రాకుండా ఒక క్రమ పద్ధతి పాటించాలని, PPC నిర్వాహకులు ప్యాడీ క్లీనర్లతో శుభ్రపరిచిన ధాన్యాన్ని వెంటవెంటనే మిల్లులకు తరలించే విధంగా రైతులు, AEOలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. అనంతరం PACS గీసుగొండ వద్ద PPC ఏర్పాట్లను పరిశీలించినారు. తర్వాత పత్తి తీస్తున్న రైతులతో మాట్లాడారు. తేమ శాతం 8 నుండి 12 ఉన్న పత్తిని లూజ్గా మార్కెట్కు తరలించి ప్రభుత్వ మద్దతు ధర పొందాలన్నారు. పక్కనే ఉన్న బంతి, మునగ తోటలను పరిశీలించినారు. రైతులు కూరగాయల తోటలు పండిస్తే తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం పొందవచ్చునని అన్నారు. జిల్లా కలెక్టర్ వెంట స్థానిక AO P Hariprasad Babu, AEO M Kavya, CEO K Pradeep, Geesukonda FRO సభ్యులు, రైతులు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.